దుర్గమ్మ నీకు పళ్ళాభిషేకమమ్మ దుర్గమ్మ చేయండి.
పళ్ళెన్న తెచ్చమమ్మ దుర్గమ్మ నీకు అమ్మాకే
పళ్ళాభిషేకం దుర్గాకి అభిషేకం రసాభిషేకం ఫలాను దాడిమి పళ్ళాభిషేకం.
అమ్మాకే అమ్మాకే అమ్మాకే
పళ్ళు ఎన్న తెచ్చమమ్మ దుర్గమ్మ నీకు పళ్ళాభిషేకం. ఫలోదక స్నానం గోబీజ ఫల స్నానం కాశ్మీర ఫల స్నానం దాడిమి ఫల స్నానం పళ్ళు ఎన్న తెచ్చమమ్మ
అమ్మాకే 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 దుర్గమ్మ నీకు పళ్ళాభిషేకమమ్మ దుర్గ
పళ్ళు ఎన్న
పళ్ళెన్న తెచ్చమమ్మకే అమ్మాకే
నారికేళ స్నానం గోబీజ ఫల స్నానం అమ్మ దుర్గమ్మ నీకు పళ్ళు ఎన్న తెచ్చమమ్మ దుర్గమ్మ.
అమ్మాకే అమ్మాకే
రసోదక స్నానం చంద్రగుంహ సహ మహాదుర్గమ్మ నీకు పళ్ళాభిషేకమమ్మ దుర్గమ్మ తెచ్చమమ్మ దుర్గమ్మ నీకు పళ్ళాభిషేకమమ్మ దుర్గమ్మ. ఫలోదక స్నానం చెరుకు రస స్నానం పళ్ళు ఎన్న తెచ్చమమ్మ దుర్గమ్మ నీకు పళ్ళాభిషేకమమ్మ దుర్గమ్మ. స్నానం పళ్ళు ఎన్న తెచ్చమమ్మ దుర్గమ్మ నీకు పళ్ళ ఒట్టివేళ్ళు నీళ్ళలో నానబెట్టుకో. ఆ ఒట్టివేళ్ళు పులేనేరియా నీళ్ళు పట్టండి, చెంబులో నానబెట్టి చేసేందుకు ఈ పళ్ళు సరిపోద్ది. ఇత్తడి పళ్ళు అది అలా జరుపు, ఎదరికి పైకెత్తి గట్టిగా పట్టుకో. యా పులేనేరియా బుల పుష్పాయాశ్చ పుష్పణే ఇచ్చే అందులో పెట్టుకో. ఒట్టివేళ్ళు తీసి విగ్రహం దగ్గర కిందకంట పెట్టి ఇలా తీసి ఇలా కిందకెట్టి చుట్టూ పెట్టేలా పాదాల స్నానాభిషేకం కిందకంట పెట్టి తల మొహం కనిపించిన ఓ పని చేయి, విభూతిలో లవండర్ కలిపి సెంటు కలిపి రోజు ముందు గంధం కలుపు. ప్రీత్యర్థం తవ దేవేసి త్వాం మధ్యే ప్రతిగృహ్యత. చాకించుకోలేదా? కొద్దిగా డౌన్ చేయండి, చిందులు పైకి సుగంధ ద్రవ్య స్నానం, పరిమళ స్నానం, సుగంధాభిషేకం. గంధం ఎంత తెచ్చమమ్మ దుర్గమ్మ నీకు గంధోదక స్నానం.
దుర్గమ్మ.
విభూతి స్నానం స్నానం అత్తరాభిషేక విభూతి స్నానం పరిమళ స్నానం స్నానం
ఎంత తెచ్చమమ్మ దుర్గమ్మ.
పరిమళ స్నానం సుగంధ స్నానం పరిమళ స్నానం స్నానం అమ్మా.
ఎంత తెచ్చమమ్మ దుర్గమ్మ నీకు సౌభాగ్య స్నానమమ్మ దుర్గమ్మ.
సౌభాగ్య స్నానం పరిమళ స్నానం సింధూరం సుగంధిజం మహాశక్తి ప్రియాసాదాస్య మహాదేవి స్నానం సమర్పయామి. కుంకుమెంతో తెచ్చమమ్మ దుర్గమ్మ నీకు కుంకుమాభిషేకమమ్మ దుర్గమ్మ. కుంకుమెంతో తెచ్చమమ్మ దుర్గమ్మ నీకు కుంకుమాభిషేకమమ్మ దుర్గమ్మ. కుంకుమ స్నానం సౌభాగ్య స్నానం కుంకుమ స్నానం కుంకుమ స్నానం. కాళీ మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ కనకదుర్గ చమమ్మ దుర్గమ్మ పళ్ళాభిషేకం కూడా కొట్టాలి బొండంతో పాటు. ఇలా నీళ్ళతో తలమ్మను బొండం నీళ్ళు కలిపే చేయకూడదు, అది స్పెషల్గానే వేయాలి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ కనకదుర్గ పట్టుకోండి. శ్రీ కనకదుర్గ మహాలక్ష్మి మహా కొబ్బరి బొండాలు తెచ్చామమ్మ దుర్గమ్మ. ఫలోదక స్నానం నారికే కొట్టి నీళ్ళు పోయమను. పూర్ణ ఫల స్నానం నారికేళ స్నానం ఫలోదక స్నానం నారికేళ స్నానం నారికేళ స్నానం. నిర్వర్ణం ధనమస్నుతే వైనత సమవృత్ర మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి వెండికి ముగ్గురు పట్టు సమర్పయాం. కాసులెన్నో తెచ్చమమ్మ దుర్గ ధనాభిషేకం మహాసరస్వతి పుష్పాభిషేకం సమర్పయామి. పువ్వులెన్నో తెచ్చమమ్మ
దుర్గమ్మ నీకు దుర్గమ్మ.
పుష్పాభిషేకం పుష్పాభిషేకం పుష్పాభిషేకం. పువ్వులెన్నో తెచ్చమమ్మ దుర్గమ్మ నీకు పుష్పాభిషేకమమ్మ దుర్గమ్మ.
దుర్గమ్మ నీకు పూలాభిషేకమమ్మ దుర్గమ్మ.
పుష్పాభిషేకం పుష్పాభిషేకం పుష్పాభిషేకం.
దుర్గమ్మ నీకు
పుష్పాభిషేకం. పుష్ప మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శ్రీ కనకదుర్గాంబ శ్రీ మహాలక్ష్మి మహా గంధం చందనం సమర్పయామి. గంధం సమర్పయామి.
జై భవానీ.
రత్న స్వర్ణ వికా శ్రీ కనకదుర్గాంబ శ్రీ మహా పుష్పమై ఆభరణం సమర్పయామి. ముగ్గురు కంఠాభరణం సమర్పయామి. దేహే చే సుఖదే కుంకుమ బొట్టు కూడా మయంగా ఉంది. అమ్మవారి కదా చివించి పక్కన పెట్టండి. అక్కడ పళ్ళల్లో వస్త్రం వస్త్రం పెసరండి. శ్వేత చామరం అక్కడ పెట్టేయండి. శ్వేత సమర్పయామి.
జై భవానీ. జై భవానీ.
కుంకుమం శోభనం దివ్యం పసుపు మయా నీతం మహాదేవి సుఖం దివ్యం మహాశక్తి ప్రియా సహ మల్లికాది నవమాన కుసుమాన పుష్పమాల లేచి ఆ పుష్పమాల ముట్టుకుంటారు. పుష్పమాల సమర్పయామి.
జై భవానీ.
సరిపోతుంది వచ్చి తిలకం తిలక ప్రియే పూజయామి.
జై భవానీ.
గౌరీ హృదయం పూజయామి.
జై భవానీ.
సింహాసనస్థలధ్వజం పూజయామి. మాతృ భుజధ్వజం పూజయామి.
జై జై భవానీ.
కంపుకంఠ కంఠం పూజయామి.
జై జై భవానీ.
సరస్వత్యా ముఖం పూజయామి.
జై జై భవానీ.
సురాసిని నాసికాం పూజయామి. చండికాయ మహానేత్రం పూజయామి.
జై జై భవానీ.
శివాయ మహాలలాటం పూజయామి.
జై జై భవానీ.
కుమార్యే మహాశిర పూజయామి.
జై భవానీ.
స్వరూపాయ మహా సర్వాంగంగాన్ని పూజయామి.
జై జై భవానీ.
శివాయ నమః.
జై జై భవానీ.
మహాలక్ష్మీ నమః.
జై జై భవానీ.
నమః.
జై జై భవానీ.
సర్వతీర్థమాయ నమః.
జై జై భవానీ.
పుణ్యాయ నమః.
జై జై భవానీ.
దేవయోనయే నమః.
జై జై భవానీ.
అయోనిజాయ నమః.
జై జై భవానీ.
భూమిజాయ నమః.
జై జై భవానీ.
నిర్గుణాయ నమః.
జై జై భవానీ.
మాత్రే నమః.
జై జై భవానీ.
కోటి సూర్య సమప్రభాయ నమః.
జై జై భవానీ.
దేవతాయ నమః.
జై జై భవానీ.
వహ్నిరూపాయ నమః.
జై జై భవానీ.
సతోజస్విన్యై నమః.
జై జై భవానీ.
గుణశ్రయాయ నమః.
జై జై భవానీ.
గుణమధ్యాయ నమః.
జై జై భవానీ.
గుణత్రవర్జితాయ నమః.
జై జై భవానీ.
కర్మజ్ఞానప్రదాయ నమః. గుణనిష్టాయ నమః. సర్వకర్మవర్జితాయ నమః. శాంకర్యే నమః.
జై జై భవానీ.
శాంభవ్యై నమః.
జై జై భవానీ.
శాంతాయ నమః.
జై జై భవానీ.
చంద్ర సూర్యాగ్నిలోచనాయ నమః.
జై జై భవానీ.
జనపూజితాయ నమః. శాస్త్రాయ నమః. శాస్త్రమయాయ నమః.
జై జై భవానీ.
కల్పాయ నమః.
జై జై భవానీ.
పరిస్పృతాయ నమః.
జై జై భవానీ.
జ్యేష్ఠాయ నమః.
జై జై భవానీ.
ఇందిరాయ నమః.
జై జై భవానీ.
జగత్ప్రష్టాధికారిణ్యై నమః.
జై జై భవానీ.
బ్రహ్మాండకోటినాలయాయ నమః.
జై జై భవానీ.
కాత్యాయన్యై నమః.
జై జై భవానీ.
కాలాతీతాయ నమః.
జై జై భవానీ.
యోగనిష్టాయ నమః.
జై జై భవానీ.
యోగిగమ్యాయ నమః.
జై జై భవానీ.
యోగిధ్యేయాయ నమః.
జై జై భవానీ.
తపస్విన్యై నమః.
జై భవానీ.
భూతాత్మకాయ నమః.
జై జై భవానీ.
భూతమాత్రే నమః. భూతధారిణ్యై నమః.
జై జై భవానీ. జై జై భవానీ.
నిమగ్నాయ నమః.
జై జై భవానీ.
నిత్యానందాయ సింహాసనం సమర్పయామి. ఓ నీళ్ళతో కొంచెం పాదాలకి, చేతులకి, ముఖంకి, శిరస్సుకి పాదయో పాద్యమస్తయోరర్ఘ్యం సమర్పయామి. శాంతం శుద్ధాచమనీయం సమర్పయామి. పంచామృత స్నానం శుద్ధోదక పంచామృతేన స్నాపయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. వస్త్రార్థం ఓ పుష్పం రెండు పూలు అలాగ ఇచ్చేయండి బుట్ట. పురం ఇంకో పుష్పం పెట్టి యజ్ఞోపవేతం. ఇప్పుడు ఫోటో పైన పువ్వు అయ్యప్ప స్వామి కూడా ఇటు ఇక్కడ పసుపు అక్కడే సింధూర సౌభాగ్య కాడ తెంపేసి ఇప్పుడు సాంబ్రాణి కనుకుంటే కనుక నిప్పులుంటే మోగట్లేదు. ఇది ఇది ఒకసారి పట్టుకో. దోప్మాగ్ర అక్కడెక్కడ దూరంగా కూర్చే. దోప్మాగ్రాపయామి పొద్దువేసి అగ్రాపయామి దోప్మాగ్రాపయామి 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 దోప్మా కుడి చేత్తో జీవించండి, లోపలికి వెళ్తుంది.
దేవి.
దోప్మాగ్రాపయామి దోప్మాగ్రాపయామి. ఇచ్చేయండి. అది బయట దూరంగా పెట్టండి. చుట్టూ ఆకుని తిప్పిలాగా మొత్తం లక్ష్మి నారికేళ్ల గుడోపహార భోబీజ నైవేద్యం సమర్పయామి. 5 సార్లు జీవించండి ముగ్గురు. అపానాయ మహం యానాయ మహమదానాయ మహం సమానాయ మహ. కింద వేసిన ఆకులు నీళ్ళు పోకలు ఎక్కడున్నాయి? ఉన్నాయి ఇంకానే. ఆర్తకర్పూరం ఈ పళ్ళు చేస్తూ సమస్త సన్మంగళానుభవం మహాకాళి మహాలక్ష్మి మహాస కనకదుర్గాంబ ఇలా కుడి చేత జీవించండి. ఇక్కడి నుంచే ఫోటోకి జీవించండి. హరిహర పుత్ర అయ్యన అయ్యప్ప స్వామి కర్పూర నీరాజంద్ర మాడిక భరత్తమ్మ దేవి నమః. నీళ్ళు తొక్కై ఇటు కూడా జీవించిన భవాన్ని కళ్ళకు అతుకుంటారు. హర హర మహాదేవ శంభో శంకర. వేదోక్త సవర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. నమస్కరోమి. చరిత భూతేషు గుహాయాం మే స్వోద్భవస్వరం ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే సదా శివోం. జాతవేదసే సర్వామ సోమరాతి యతో నిదహతి వేదః సనత్రిమన్మనసా గుణానోస్మాకం పదు సనః పరుష దతి దుర్గాన్ విశ్వ క్షామద్దేవో దుర్దాత్యగ్నిః ప్రత్నోషకమేధ్వార్ధ్వరేషు సనాచ్చహోదానవ్యస్య సస్వీం సాంచాగ్నిధనమం విప్రయస్వ అస్మభ్యం చ సౌభగమాయస్వ గోపరిజిష్టమయ జోనిశక్తం దవేంద్ర విష్ణురనుసంచరేమ నాగస్య పశ్చిమాభి సంవసాన వైష్ణవీం లోకే యమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే. మంత్రపుష్పం సమర్పయామి. నమస్కరోమి. ముగ్గురు కూడా రెండు మహం బాబాత్మ పాప సంభవాత్ రాయమాన్ కృపయా దేవ శరణం సమర్పయామి. నమస్కరోమి. లోకేశ్వరి అస్మాకం సహ కుటుంబ పౌత్ర ప్రాప్తిరస్తు. మహంతోని భరస్తు భవానీ యాత్ర దీక్ష పరిపూర్ణతా సిద్ధిరస్తు. పాద్యం క్రేతం సర్వచంద్ర భక్త్యోపచార సత్యో భక్తిహం కనకదుర్గా మహాలక్ష్మీదేవి అక్కడ పెట్టి ఇక్కడ కూడా దండం పెట్టుకోండి. శుభం భవతు.
శరణం శరణం
గణపతి వందనమయ. శరణం శరణం గజానన.